ఈరోజు మరి కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే శ్రీ వివేకానంద్ గారు, అదేవిధంగా ఎమ్మెల్సీ శ్రీ శంభీపూర్ రాజు గారు, మరి ముఖ్యంగా గత 5 నెలల క్రితం మరి ఇక్కడ బోరబండ కార్పొరేటర్ బాబా ఫసీయుద్దీన్ వేధింపులతో 3 అంతస్తుల మీద నుండి దూకి ఆత్మహత్య చేసుకున్న సర్దార్ గారి అమ్మగారు ఫాతిమా గారు, వాళ్ళ నాన్నగారు, వాళ్ళ అన్నను అందరినీ కూడా తీసుకొని ఈరోజు బోరబండ పోలీస్ స్టేషన్కు రావడం జరిగింది. ఇక్కడ చాలా విచిత్రమైన విషయం ఏంటంటే ఈ కేసు రిజిస్టర్ అయ్యి 5 నెలలు అవుతుంది. 5 నెలలలో ఈమె స్టేట్మెంట్ రికార్డ్ చేసిండ్రు పోలీసులు, వాళ్ళ నాన్నగారి స్టేట్మెంట్ రికార్డ్ చేసిండ్రు, తర్వాత వాళ్ళ తమ్ముడి స్టేట్మెంట్ రికార్డ్ చేసిండ్రు, ఇంకా చుట్టుపక్కల వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేసిండ్రు. అదేవిధంగా ఆ సర్దార్ అనే చనిపోయిన వ్యక్తి ఆయన ఫోన్ కూడా తల్లిదండ్రులు ఆయనకు హ్యాండ్ ఓవర్ చేసిండు ఇన్స్పెక్టర్ గారికి. ఈ సర్దారు హైడ్రా బాధితుడు. ఈ హైడ్రా ఎంతో మంది వేల మంది జీవితాలను నాశనం చేసింది. ఆ నాశనం చేయబడ్డ జీవితాల్లో సర్దార్ జీవితం కూడా ఒకటి. సో ఈ సర్దార్ తల్లిదండ్రులు అందరూ కూడా చాలా క్లియర్గా ఎఫ్ఐఆర్లో వాళ్ళు మా కొడుకు చావుకు కారణం బాబా ఫసీయుద్దీన్, వాళ్ళ భార్య, వాళ్ళ పిఏ అని చాలా క్లియర్గా చెప్పిండ్రు. అదేవిధంగా ఈ బాబా ఫసీయుద్దీను సర్దార్ను దాదాపు ఒక 20 నిమిషాలు ఫోన్లో మాట్లాడుతూ, నువ్వు మా ఎంబడి కాంగ్రెస్కు రాకపోతే నీ ఇంట్లో గంజాయి ఉన్న బకెట్ పెడతాను అని చెప్పి బాబా ఫసీయుద్దీన్ గారు ఈ సర్దార్ గారిని బెదిరించినట్టుగా చాలా క్లియర్గా వాయిస్ ఉన్నది. కానీ 5 నెలలైంది ఈ మాట్లాడిన వ్యక్తి బాబా ఫసీయుద్దీన్, అటువైపు సర్దారు ఆయన మాటలు విన్న వ్యక్తి అని చెప్పేసి చాలా క్లియర్గా ఉన్నప్పటికీ కూడా 5 నెలలైంది, ఇంతవరకు ఇన్వెస్టిగేషన్ ఎటు పోవడం లేదు. ఉల్టా ఇలా విచిత్రమైన విషయం ఏంటంటే ఇదే బాబా ఫసీయుద్దీన్కు గన్మెన్లను ఇచ్చింది. నిజానికి గన్మెన్లు ఇవ్వాల్సింది ఫాతిమా గారికి, గన్మెన్లను ఇవ్వాల్సింది బాబా మన ఈ సర్దార్ వాళ్ళ నాన్నగారికి, వాళ్ళ తమ్ముడికి, ఆ కుటుంబానికి గన్మెన్ ఇవ్వాలి, వాళ్ళ భార్య గన్మెన్ ఇవ్వాలి. కానీ ఇవాళ గన్మెన్లను ఎవరైతే నిందితుడో, ఎవరైతే ఈ ఆత్మహత్యకు ప్రేరేపించారు అన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తికి గన్మెన్లను ఇచ్చిండ్రు. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ గన్మెన్లను వేసుకున్న నిందితుడు ఈయన అందరినీ బెదిరించుకుంటూ మంత్రి సీతక్క గారితో తిరుగుతూ ఉన్నాడు, అదేవిధంగా రేవంత్ రెడ్డి మీటింగ్లలో తిరుగుతూ ఉన్నాడు, రేవంత్ రెడ్డి హోంమంత్రి, అదేవిధంగా మల్లు రవి ఎంపీతో తిరుగుతూ ఉన్నాడు, అందరు మినిస్టర్లతో ఈయన తిరుగుతూ ఉన్నాడు. ఇవాళ మేము ఏ గల్లీకి పోయినా, ఏ చౌరస్తాలో కూర్చొని మాట్లాడినా కూడా అక్కడ ఉండే ప్రజలందరూ సార్ ఈయన బెదిరింపులు చాలా ఎక్కువగా చేస్తూ ఉన్నాడు, ఇదే విధంగా మేము ఏ మిగతా పార్టీలు ఎవరు తిరిగినా కూడా వాళ్ళందరూ మీరు కాంగ్రెస్ మీటింగ్లకు వస్తేనే బిడ్డ మీరు మంచిగుంటారు, లేకపోతే మీకు కూడా సర్దార్కు పట్టిన గతే పడుతుంది అని చెప్పి ధమ్కీలు ఇస్తున్నాడని కూడా చాలామంది చెప్తా ఉన్నారు. అయినా కూడా పోలీసు వాళ్ళు అతన్ని పోలీస్ స్టేషన్ పిలిపించడం కానీ, అతన్ని బైండ్ ఓవర్ చేయడం కానీ, లేకపోతే అతన్ని జైలుకు పంపించడం కానీ ఏవీ చేయలేదు. మామూలు కేసులలోనే సోషల్ మీడియాలో రైతులకు అన్యాయం చేసిన రేవంత్ రెడ్డి అంటేనే తీసుకుపోయి నల్ల బాలు అనే వ్యక్తిని 16 రోజులు కరీంనగర్ జైల్లో పడేసిండ్రు. దిలీప్ కొనతమనే ఒక సోషల్ మీడియా సీనియర్ లీడర్ను ఆయనను నిర్మల్ జైలుకు తీసుకుపోయినారు, నిర్మల్ పోలీస్ స్టేషన్కు తీసుకుపోయినారు. హైదరాబాద్లో కిడ్నాప్ చేసి నిర్మల్ పోలీస్ స్టేషన్ తీసుకుపోయినారు. గౌతమ్ పోతగోన్ అనే ఒక వ్యక్తిని ఆయనను బెంగళూరు హైదరాబాద్ విమానాశ్రయంలో అరెస్ట్ చేసి అతన్ని మరి జైలుకు పంపించిండ్రు. బాబా ఫసీయుద్దీన్ మాత్రం దొరుకుతలేడు. దీని అర్థం ఏంది? మీరు ఎంతన్నా దౌర్జన్యం చేయండి, మీరు ఎంతమందినైనా చంపండి, మీరు ఏం చేసినా కూడా మీకు గన్మెన్లను ఇస్తామని చెప్పేసి ఇక్కడ మెసేజ్ మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇస్తా ఉన్నది. అందుకొరకే పెద్దలు వివేకానంద్ గారు, శంభీపూర్ రాజు గారు, మరి తల్లిదండ్రులు అందరం కలిసి మేము ఇలా పోలీసు వాళ్ళని డిమాండ్ చేసినాం, అర్జెంటుగా ఈ బాబా ఫసీయుద్దీన్ అరెస్ట్ చేయాలి, అర్జెంటుగా అతని మీద రౌడీ షీట్ ఓపెన్ చేయాలి, అర్జెంటుగా అతన్ని పీడీ యాక్ట్ పెట్టి జైలుకు పంపించాలి. మేము అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ కూడా కంప్లైంట్ చేయబోతున్నాం. ఇతను ఓపెన్గా గన్మెన్లను పెట్టుకొని తిరిగినంత కాలం ఈ ప్రాంతంలో ఎలక్షన్లు స్వేచ్ఛగా జరగవు, ప్రతిపక్ష పార్టీల గొంతు నొక్కేస్తా ఉన్నారు. అందుకొరకే మేము కమిషనర్ ఆఫ్ పోలీస్ హైదరాబాదు సజ్జనార్ గారు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. సజ్జనార్ గారు, దయచేసి మరి ఈ కార్పొరేటర్ ముసుగులో ఉండే ఈ గూండాను అర్జెంటుగా అరెస్ట్ చేయండి.